హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియో ఏంటంటే ఒక సింపుల్ లుక్తో సెట్ బ్యాంగిల్ అయితే మేకింగ్ చేస్తున్నాను. అది కూడా గ్రీన్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. ఫస్ట్ అయితే గ్రీన్ కలర్ బ్యాంగిల్ అయితే చేసుకుందాము. ఇది సైడ్స్ టూ సైడ్స్ చేసుకోవాలి, టూ సైడ్స్ అయితే కొంచెం స్టిక్ చేసుకోవాలి. దీనికోసమని నేను పేపర్ని ముందుగానే మ్యాప్ గీసి పెట్టుకున్నాను. ఈ మ్యాప్ వీడియో వచ్చేసి ఆల్రెడీ లాంగ్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. సో మ్యాప్ గీసుకున్నాక అదే ప్లేస్లో స్క్వేర్ షేప్ కుందన్ని స్టిక్ చేసుకోవాలి. స్క్వేర్ షేప్ కుందన్ చుట్టూ గమ్ అప్లై చేసేసి రౌండ్ షేప్ 3 mm రౌండ్ షేప్ కుందన్ అయితే అప్లై చేసేసుకోవాలి. ఈ స్క్వేర్ షేప్ కుందన్ వచ్చేసి రెయిన్బో కలర్ టైప్ అనమాట. అన్ని శారీస్ మీదకి అన్ని డ్రెస్సుల మీదకి మ్యాచ్ అయ్యేటట్లు తీసుకున్నాను. కొన్ని కొన్నిసార్లు కుందన్స్ స్టిక్ చేసేటప్పుడు ఇలా కుందన్స్ పైకి లేచిపోవటము అండ్ గమ్ము చేతికి అతుక్కోవటం అలా జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు చాలా చిరాకు వేసిద్ది, తీసి పక్కన పడేయాలనిపిస్తూ ఉంటుంది. సో అలా పక్కన పడేయకుండా కొంచెం ఓపికతో చేసుకోవాలి.
ఇలా మీకు ఎవరికైనా అనిపించిందా? అనిపిస్తే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి గ్లూ అప్లై చేసేసి I shape కుందన్ని స్టిక్ చేసుకోవాలి. గ్లాసీలో వైట్ కలర్ I shape kundan ఇది వచ్చేసి 8 mm. అండ్ సెకండ్ టైం కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో స్టిక్ చేసుకోవాలి. అండ్ థర్డ్ టైం వచ్చేసి మిడిల్లో గ్లూ అప్లై చేసేసి I shape కుందని స్టిక్ చేసుకోవాలి. ఇది రెండు సైడ్లు స్టిక్ చేసుకోవాలి, అటు ఇటు. వీడియో చూసేవాళ్ళు చివరి వరకు చూడండి, చివరి వరకు చూస్తేనే మీకు మొత్తం ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. అలాగే నా వీడియోని కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి, లైక్ ఇస్తేనే కదా మేము చేసినందుకు కొంచెం యూజ్ ఉంటుంది. సో తప్పకుండా చూసిన వాళ్ళందరూ లైక్ ఇవ్వండి. సో ఇలా టూ సైడ్స్ అప్లై చేసుకున్నాక మనం టూ ఫ్లవర్స్ కదా, రెండు వైపులా కదా మార్క్ చేసుకుంది. సో రెండు వైపులా ఫ్లవర్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిడిల్లో ఆ ఫ్లవర్కి ఫ్లవర్కి మిడిల్లో రౌండ్ షేప్ కుందని స్టిక్ చేసుకున్నాను. అంతేనండి, ఈ బ్యాంగిల్ అయితే రెడీ అయిపోయింది. సో ఈ బ్యాంగిల్స్ నేను మొత్తం టూ హ్యాండ్స్ కాబట్టి 4 బ్యాంగిల్స్ చేసుకున్నాను. వన్ హ్యాండ్కి చేసుకునే వాళ్ళు టూ బ్యాంగిల్స్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మిడిల్ బ్యాంగిల్ అండి. నేను బ్యాంగిల్స్ చేసే ముందు ఫస్ట్ ఒక బ్యాంగిల్ చేసి పెట్టుకుంటాను. ఆ ఒక బ్యాంగిల్ని బట్టి అది కుందన్స్ ఎంత వరకు పడుతుంది అని చెప్పేసి నేను కుందన్స్ తీసి పెట్టుకొని వెయిట్ చూసుకుంటాను, ఎన్ని గ్రామ్స్లు పడిందని. గ్రామ్స్ని బట్టి నేను కాస్ట్ అయితే మెన్షన్ చేస్తాను, అలా తీసుకుంటాను నేను కాస్ట్ను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్ని, అండ్ నెక్స్ట్ వచ్చేసి రౌండ్ గోల్డ్ కలర్ బ్యాంగిల్ని అయితే తీసుకున్నాను. ఇది 4 కట్ బ్యాంగిల్ అండి.
2-4 సైజులో 4 కట్ బ్యాంగిల్. దీనికి స్క్వేర్ షేప్ కుందని అప్లై చేసేసుకున్నాను. ఇది మిడిల్ బ్యాంగిల్గా యూస్ చేస్తున్నానండి. 4 కట్ బ్యాంగిల్ లేని వాళ్ళు 2 కట్ బ్యాంగిల్ తీసుకొని 2 సైడ్స్ అయితే స్క్వేర్ షేప్ కుందని స్టిక్ చేసుకోండి, ఈజీగా స్టిక్ అయిపోతుంది. సో ఇలా బ్యాంగిల్స్ అంతా స్క్వేర్ షేప్ కుందని స్టిక్ చేసుకోవాలి. ఇది టోటల్ నేను 4 బ్యాంగిల్ అయితే చేసుకున్నాను. 2 హ్యాండ్స్కి అయితే 4 బ్యాంగిల్స్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి సేమ్ 4 కట్ బ్యాంగిల్ని తీసుకొని డ్రాప్ షేప్ కుందని స్టిక్ చేసుకోవాలి. వైట్ కలర్ డ్రాప్ షేప్ కుందని స్టిక్ చేసుకోవాలి. మొత్తం బ్యాంగిల్ మొత్తం డ్రాప్ కలర్ కుందని స్టిక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిక్ చేసుకోవాలి. ఈ బ్యాంగిల్ కాస్ట్ లాస్ట్లో మెన్షన్ చేస్తాను ఎంత పడింది మొత్తం అన్నీ. అండ్ మీరు ఏవైనా డిజైన్స్ మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే మీకు ఏమైనా తెలిసిన డిజైన్స్ ఉంటే ఆ డిజైన్స్ ప్రకారం అయితే బ్యాంగిల్స్ ప్రిపేర్ చేస్తాను. అలాగే మీ శారీకి తగ్గట్టు కూడా బ్యాంగిల్స్ని ప్రిపేర్ చేస్తాను. శారీ పిక్ పంపిస్తే కాస్ట్ ఏమీ మరి అంత హెవీగా ఏమి ఉండదండి. మిగిలిన వాళ్ళది చూసి నా దాంట్లో కంపేర్ చేయండి. ఆ కాస్ట్ ఈ కాస్ట్ ఎలా ఉందో మీకే తెలుస్తుంది. సో ఇలా బ్యాంగిల్ మొత్తం ప్రిపేర్ అయితే అయిపోయింది. దీన్ని ఇట్లా ఎలా సెట్ చేయాలో చూపిస్తాను.
దీని సెట్టింగ్స్ చూపించే ముందు ఇన్కేస్ ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలనుకుంటే దీని కాస్ట్ వచ్చేసి 2 హ్యాండ్స్ సెట్ కాస్ట్ వచ్చేసి 290 రూపీస్ అండి.
290 plus shipping extra.
So చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా సెట్ చేసుకోవాలి. ఇలా కాకుండా ఇంకా హెవీగా కావాలనుకుంటే సో చూసారు కదా, ఈ బ్యాంగిల్ని ఇలా సెట్ చేసుకోవాలి. ఇంకా మీకు ఏమైనా డిజైన్స్ ఏమైనా తెలుసుంటే ఆ డిజైన్స్ ఇస్తే నేను ఆ డిజైన్స్ ప్రకారంగా బ్యాంగిల్స్ అయితే మేకింగ్ చేస్తాను. సో ఈ బ్యాంగిల్ ఎలా ఉంది, ఈ బ్యాంగిల్ మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you.